భక్తులందరికీ నమస్కారం అండి. Devi Anugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆ అమ్మవారి సందేశంగా ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, ఒక స్త్రీ, ఒక ఆడ మనిషి కన్ను అనేది నీ కుటుంబంపై పడింది. సమయం లేదు. ఈ నెల ఇరవై మూడవ తేదీలోపు నువ్వు ఆ కన్ను నుంచి తప్పించుకోవాలి. వారి పేరు కూడా చెప్తాను, జాగ్రత్తగా విని తెలుసుకో. ఆ వ్యక్తి ఎవరు అనేది నీకు చెప్పబోతున్నాను కదా. ఇక నువ్వు చేయాల్సిన పని అల్లా ఏమిటి? ఆ చెడు దృష్టి నుంచి నువ్వు ఎలా తప్పించుకోవాలి? ఏ విధంగా నీ జీవితంలో వచ్చినటువంటి ఆ కష్టాల నుంచి ఆ ఏ విధంగా నువ్వు తప్పించుకోవాలి అనేది పూర్తిగా విని తెలుసుకో. బిడ్డ, నీ జీవితంలో వచ్చిన కష్టాలు, బాధలు, సమస్యలు వీటన్నింటికీ కూడా కారణం ఏంటో నీకు అర్థం కావటం లేదు కదా. అయితే నేను చెప్తాను విను. అందరిలాగనే నేను కూడా కష్టపడుతున్నానమ్మా, అందరిలాగనే నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను. అలాగే నా బిడ్డల్ని మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని చెప్పి, నా బిడ్డలకి మంచి చదువులు రావాలి అని చెప్పి, నా బిడ్డలు ఉన్నత స్థాయిలో ఎదగాలి అని చెప్పి, నా జీవితం భాగస్వామి ఎవరైతే ఉన్నారో తను మంచిగా ఉండాలి అని చెప్పి, ఇలా ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్గా జరగాలి అని చెప్పి, నా మనసు సంతోషంగా ఉండాలి, నేను అనుకున్నవన్నీ కూడా జరగకపోయినా కనీసం కొన్నైనా కానీ జరగాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటున్నాను. కానీ నేను కోరుకున్నవి ఏవి కూడా జరగకపోగా వాటికి వ్యతిరేకంగా ఎప్పుడూ మనసు అనేది ప్రశాంతత లేకపోవటం, తరచుగా ఒంట్లో అనారోగ్య సమస్యలు వస్తూ ఉండటం, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఇలా ఏదో ఒక సమస్య అనేది నన్ను వేధిస్తూనే ఉంది తల్లి. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. అసలు ఈ పరిస్థితి నాకే ఎందుకు వస్తుంది, నేనేం తప్పు చేశాను అనేది నాకు తెలియటం లేదు. నేను నా వెనకే మీరు ఉన్నారు అని చెప్పి గుడ్డిగా నమ్ముతున్నానా, లేదా నిజంగా నా వెనక మీరు లేరా తల్లి? నన్ను కాపాడడానికి నీ బిడ్డగా నన్ను ఎప్పుడూ కూడా నన్ను రక్షించడం లేదా? నాకు నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. ఇన్ని ప్రశ్నలు అనేటివి నా మనసులో నన్ను వేధిస్తూనే ఉంటాయి. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒక మనిషికి ప్రత ప్రశాంతత అనేది ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా రాదు. ఒక మనిషి మంచం మీద పడుకున్న వెంటనే తను ఏ కల్మషం లేకుండా, ఎటువంటి ఆలోచన అనేది లేకుండా తను ప్రశాంతంగా నిద్ర పట్టింది, హాయిగా తను తెల్లవారేంత వరకు నిద్రపోతున్నాడు అంటే తనకంటే అదృష్టవంతుడు మరొకడు లేడు. అలాగే తను కడుపుకి ఒక ముద్ద తిన్నా కానీ ఆ అన్నం అనేది తేలికగా జీర్ణమైపోయి మళ్ళీ చక్కగా ఆకలవుతుంది అంటే అతనికంటే అదృష్టవంతుడు మరొకడు లేడు. అలాగే తనకి అవసరానికి తగినంత డబ్బు తన చేతిలో ఎన్నడూ కూడా మెదులాడుతూనే ఉంది అంటే తనకంటే అదృష్టవంతుడు మరొకడు లేడు. అలాగే ఆరోగ్యం అన్ని రకాలుగా తనకి సహకరిస్తుంది. తను నడవడానికి కాళ్ళు, చూడడానికి కళ్ళు, చేయటానికి చేతులు, ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా తను ఆరోగ్యం తనకి సహకరిస్తుంది. తనకంటే అదృష్టవంతుడు మరొకడు లేడు అని చెప్పి నేను చెప్తాను. ఇలా ఎప్పుడైనా కానీ నువ్వు నా దగ్గర నుంచి కోరుకునేది కూడా సంపూర్ణమైన ఆరోగ్యం కావాలి తల్లి అని, నీ అవసరాలకు తగినంత ధనం కావాలి అని. ఇంతకు మించి నువ్వు ఏ రోజు నా దగ్గర అడగలేదు, నాకు అర్థం కాలేదు కూడా బిడ్డ. నీ స్వార్థం లేని మనస్తత్వానికి, నీ మంచి మనస్తత్వానికి నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా అండగా ఉంటాను. అయితే ఈ పరిస్థితులన్నింటికీ కారణం కూడా ఒకటి ఉంది. ఆ కారణమే ఆ చెడు స్త్రీ. ఆ స్త్రీ కన్ను నీ మీద పడింది. ఆ కన్ను బారిన, చెడు కన్ను బారిన పడిన నీ కుటుంబం కలహాలు ఖచ్చితంగా నీ కుటుంబంలో కలహాలనేవి వస్తూ ఉన్నాయి. మీ మధ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. ఇంట్లో ఒకరికి ఒకరికి సంబంధం లేకుండా ఎడబాటు అనేది మీ మధ్య పెరిగిపోయింది. ధనం అనేది మీకు ఇంటికి రావటం తగ్గిపోయింది. మనశ్శాంతి అనేది మీ ఇంట్లో లేకుండా పోయింది. నరదృష్టికి నర నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అంటారు కదా, ఇదే విధంగా ఇప్పుడు మీ కుటుంబం, మీ జీవితాలలో ఇలాంటి పరిస్థితి అనేది ఇప్పుడు నడుస్తూ ఉంది. ఖచ్చితంగా తల్లి, ఈ శుక్రవారం అంటే ఇరవై మూడవ తేదీ ఈ జీవితంలోకి కొత్త సంతోషాలను తీసుకొచ్చే పూర్తి బాధ్యత నాది. నేను చెప్పిన విధంగా నువ్వు నడుచుకో. నీ మానసిక స్థితిని కొంతవరకు నువ్వు మార్చుకోవాలి. ఇలా జరిగినప్పుడు మాత్రమే నీ జీవితంలో సంతోషాలు, ఆనందాలు అనేవి అడుగు పెడతాయి. ఇంతకు నన్ను ఏం చేయమంటావు తల్లి దుర్గమ్మ అని చెప్పి అడుగుతున్నావు కదా. అయితే మొదటగా నీ చెడు కన్ను ఆ స్త్రీ ఎవరు అనేది చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ స్త్రీ నీ రక్త సంబంధం కాదు. నీ పుట్టింటి వైపు కాకుండా మెట్టింటి వైపు కాకుండా ఉన్న స్త్రీ. ఈ స్త్రీతో సరి సమానంగా ఉన్న స్త్రీ నీకంటే అందంలో కానీ, ఆస్తిలో కానీ, గుణంలో కానీ, నీతో అనుకూలంగా కానీ ఏ మెట్టు కూడా తక్కువగా తక్కువగానే ఉంటుంది. ఒక మెట్టు నీకన్నా దేంట్లోనైనా తక్కువగా ఉంటుంది. ఇలా తక్కువగా ఉండటాన్ని తను తట్టుకోలేకపోతుంది. ఏదో ఒక రకంగా నిన్ను తొక్కేయాలని చెప్పి చూస్తూ ఉంది. నలుగురిలో నిన్ను అవమానపరచాలని, నీ ఎదుట చెడ్డ మాటలు మాట్లాడట మాట్లాడించాలని, నీ గురించి నలుగురి ఎదుట ఏదో ఒక రకంగా మైనస్ పాయింట్లు నీకు వెతికి చెప్పడం, లేనిపోని మాటలు నీ మీద కనిపించి ఉన్న వాళ్ళకు కనిపించిన వాళ్ళకు, నీ బంధువులలో, నీ స్నేహితులలో, నీ కుటుంబ సభ్యుల్లో అందరినీ కూడా నిన్ను చెడ్డదానిగా చెయ్యాలి అని చూస్తుంది. అందరి దృష్టిలో నిన్ను దుర్మార్గంగా మార్చడం కోసం సకల ప్రయత్నాలు చేస్తుంది. అలాగే నీకు పొగరు అని చెప్పి, గర్వం అని చెప్పి లేనిపోని మాటలన్నీ అందరి మనసులను మార్చి నీ మీద ఒక చెడు ముద్రను వేసి తిప్పాలని చూస్తుంది. నిజాలు ఎవ్వరూ ఎక్కడా చూడరా అని అంటే దానికి సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విను. నాలుగు గోడల మధ్య ఉన్న వ్యక్తులకి నలుగురిలో తిరిగే వ్యక్తులకి చాలా తేడా ఉంటుంది. నాలుగు గోడల మధ్య ఉన్న వ్యక్తులు ఎంత మనిషి మంచి మనసున్నా వాళ్ళు అపకారం చేయరని, వారైనా ఎటువంటి కల్మషం లేని వారైనా కానీ నలుగురిలో ఉన్న ఆ వ్యక్తులలో పోల్చుకుంటే వీరికి ఏదో ఒకటి అంటగడతారు. అంటే పొగరు, గరానా, గర్వమా, ముచ్చుమొహం అని నలుగురిలో కలవదు, బయటకు రాదు, ఈ విధంగా మాట్లాడతారు. ఆ మాటలు ఎవరి ఎవరి మాటలు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ముందు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే మనుషుల యొక్క వ్యక్తిత్వాలు. టైంపాస్ కోసం వారు రోజులు గడవటం కోసం ఎవరో ఒకరి గురించి పని పాట లేని వారి గురించి చెప్పుకోవటం, చాడీలు ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి నువ్వు అవన్నీ కూడా పట్టించుకోవద్దు. ఒక ఆయుధంలా నువ్వు ఉపయోగపడ్డావు అంటే వాళ్ళందరూ వాళ్ళ చేతుల్లో నిన్ను ఒక ఆట ఆడేసుకుంటారు. కీలుబొమ్మలాగా నువ్వు దొరికావు అంటే నిన్ను ఆడుకుంటారు బిడ్డ. కాబట్టి ఎవరి చేతికి నువ్వు చిక్కొద్దు, ఎవరి మాటలు నువ్వు పట్టించుకోవద్దు. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళే జరగాలి. ఎవరి పర్మిషన్ తీసుకొని భగవంతుడు నిన్ను పుట్టించలేదు కదా. నువ్వు ఒకరి కింద లొంగి బ్రతకాల్సిన అవసరం కూడా లేదు. తలదించుకొని బ్రతకాల్సిన అవసరం అంతకంటే లేదు. నువ్వు అదే విధంగా నువ్వు ఎలా అయితే ఉన్నావో అలాగే ప్రవర్తించు. అదే ధర్మం అని భగవద్గీతలో కూడా చెప్పారు. కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఒకటే ఒకటి, ఇక్కడ పాజిటివ్ శక్తి, దైవశక్తి ఎంత ఉంటుందో నెగిటివ్ శక్తి అంటే నకారాత్మక శక్తి కూడా కన్ను దృష్టి అనేది ఉంటుంది. ఈ కన్ను దృష్టి అనేది చాలా ప్రమాదకరం. ఒక మనిషిని తలకిందులా మార్చడానికి, ఒక మనిషి ఎదుగుదలను పతనం చేయటానికి, ఆ వ్యక్తి ఆరోగ్యాన్ని పూర్తిగా దెబ్బతీయటానికి కన్ను దృష్టి అనేది చాలా చక్కగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మరి ఈ కన్ను దృష్టి అనేది ఉన్నంతకాలం, నెగిటివ్ శక్తి అనేది నీ మీద ఉన్నంతకాలం నీకు మనశ్శాంతి అనేది ఉండదు. ఈ రోజు నుండి రాత్రి పడుకునే లోపు కల్లుప్పుతో నీ తలపై భాగంలో నీకు నువ్వే సవ్య దిశలో మూడుసార్లు, అపసవ్య దిశలో మూడుసార్లు దిష్టి తీసుకొని ఆ కల్లు ఉప్పును నీళ్ళల్లో పడేసి, అలాగే ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన వెంటనే రెండు అరచేతులు చూసుకొని నీ యొక్క ముఖాన్ని అరచేతుల వైపు చూసుకొని మొదట నిద్రలేవాలి. ఈ విషయాన్ని గుర్తుంచుకో. తర్వాత నువ్వు చేసే ఏ పని మొదలుపెట్టినా ఆ పని సక్సెస్ అవ్వాలి అని చెప్పి నువ్వు నీకు ఇష్టమైన దైవాన్ని మూడుసార్లు తలుచుకొని ఆ పనిని మొదలుపెట్టు. నువ్వు ఏదన్నా ముఖ్యమైన పని మీదకు బయటకు వెళితే నీకున్నంతలో అందంగా రెడీ అయ్యి వెళ్తావు. అలా రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు అరికాళ్ళలో ఒక కాటుక చుక్క, అలాగే ఆడపిల్లలైతే హ్యాండ్ బ్యాగ్లో, మగవాళ్ళైతే జేబులో ఒక పచ్చటి నిమ్మకాయను పెట్టుకొని అది నువ్వు ఎక్కడికైతే వెళ్తావో అక్కడికి నీతో పాటు తీసుకొని వెళ్ళి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంటికి ఆ నిమ్మకాయని మళ్ళీ సవ్య దిశలో మూడుసార్లు తలపై భాగంలో, అపసవ్య దిశలో మూడుసార్లు తిప్పుకొని ఆ నిమ్మకాయని దూరంగా విసిరి పడేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని లోపలికి రావాలి. ఇక తర్వాత మూడవది ఏంటి అంటే ప్రతి నెలలో కూడా అమావాస్య వస్తుంది కదా, అమావాస్య రోజు కూడా తీసేసి ప్రతి నెలలో ఏదైనా కానీ గురువారం ఆదివారం కానీ ఎర్ర నీళ్లు తిప్పేసుకుంటూ ఉండాలి. అంతకంటే ఎఫెక్టివ్గా పనిచేసేది అగ్నితోటి హారతి అంటే దిష్టి తీసుకోవటం. అగ్నితోటి ఎలా దిష్టి తీసుకోవాలి అంటే ఒక మట్టి ప్రమిద తీసుకొని ఆ ప్రమిదలో కర్పూరాన్ని వెలిగించి ఆ అగ్ని మండుతున్నప్పుడు తల పైభాగంలో సవ్య దిశలో మూడుసార్లు, అపసవ్య దిశలో మూడుసార్లు తల దించి బొటన వేలు దాకా మూడు సార్లు, వెనక వైపు కూడా తల నుంచి మెడ వైపు మూడు సార్లు అగ్నితోటి దిష్టి తీసుకొని ఆ హారతి బిళ్ళను దూరంగా విసిరేయాలి. దీనివల్ల నీకున్నటువంటి ఎలాంటి నెగిటివ్ శక్తి అయినా సరే వెళ్ళిపోతుంది. ప్రతి గురువారం ఆదివారం ఈ విధంగా ఎర్రనీళ్ళు, వెంట్రుకలు, ఎండుమిరపకాయలు, రాళ్ల ఉప్పు, బొగ్గు వీటన్నిటితో కూడా ఎర్రనీళ్ళతో కలిపి దిష్టి తీసుకోవాలి. ఈ విధంగా దిష్టి తీసుకోవడం వల్ల నీకున్నటువంటి కన్ను దిష్టి అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇవి దిష్టి తీసుకునే మార్గాలు. వీటితోటి నీ నెగిటివ్ శక్తి అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇలా చేసినప్పుడు ఆ స్త్రీయే కాదు, ఏ స్త్రీ చెడు కన్ను కూడా నీ మీద పడకుండా ఉంటుంది. నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి నేను చెప్పినవన్నీ జాగ్రత్తగా విన్నావు కదా, ప్రతిదీ కూడా పాటించి చూడు. నీ జీవితంలో పడే కష్టాల నుంచి, సమస్యల నుంచి ఎంత తేలిగ్గా నేను బయటపడ్డానా, ఆ దుర్గమ్మ నాకు చాలా మంచి మార్గాన్ని చూపించావమ్మా, నీకు ధన్యవాదాలు తల్లి అని చెప్పి నాకు చెప్పుకుంటావు. ఖచ్చితంగా చెప్తావు బిడ్డ. రేపు గురువారం కానీ లేదా ఆదివారం కానీ ఖచ్చితంగా ఇది నువ్వు చేసి తీరమ్మా. ఇక నుంచి నీకు ఎలాంటి దిష్టి కన్ను కూడా నీపై పడకుండా నీ జీవితం చాలా హాయిగా ఆనందంగా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. జై దుర్గమ్మ.